Hi friends, welcome to me Madhavi inti ruchulu. ఇక ఈరోజైతే ఇంట్లోనే ఆర్గానిక్గా పసుపుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఫ్రెండ్స్, పసుపు కూడా రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి మనం కూరల్లో వేసుకునే పసుపు, రెండోదైతే పచ్చి పసుపు అండి. ఇది మనకి అనేక రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మెయిన్గా అయితే ఏ దేంట్లోనైనా ఇది మనం యూజ్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఫేషియల్కి కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ పసుపు అనేది నేను పూర్తిగా Organic పద్ధతిలోనే పండించానండి. ఈ పసుపుని ఎలా వేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియో నేను ఇదివరకే అప్లోడ్ చేశాను. ఫ్రెండ్స్, ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. అంతకంటే ముందుగా నా ఛానల్ మీలో ఎవరైనా మొదటిసారి చూస్తున్నారా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనం కూరల్లో వేసుకునే పసుపు అండి. ఇది కాస్త కలర్ అనేది ఎల్లో కలర్లో బాగా ఉంటుందండి, థిక్గా ఉంటుంది. ఇది ఇలా ఎందుకు వస్తుంది అనేది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను. ఇక ఇది వచ్చేసి పచ్చి పసుపు అండి. చూస్తున్నారు కదా, ఇది కొంచెం కలర్ అనేది తక్కువగా ఉంటుందండి. ఇది ఇది కూడా ఎందుకు ఇలా వస్తుంది అనేది కూడా మీకైతే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకండి, ఈ పసుపుని ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం.
ముందుగా పసుపు కొమ్ముల్ని శుభ్రంగా కడుక్కోవాలి. పసుపుకి పట్టి ఉన్న మట్టి అంతా కూడా జాగ్రత్తగా నీళ్ళలో రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా దీన్నంతా కూడా కడిగేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ కొమ్ములకి అక్కడక్కడ మొలకలు వచ్చి ఉంటాయి కదా, వాటిని కూడా కట్ చేసి మళ్ళీ భూమిలోకి వీటిని పాతిపెట్టాలి. నేను తవ్విన కొమ్ములు అంతా కూడా పసుపులాగా చేసుకోవట్లేదు, దీంట్లో కొద్దిగా మాత్రమే పసుపులాగా చేస్తున్నాను. ఇంకా మిగిలిన మొత్తం కొమ్ములంతా కూడా ముక్కలుగా కట్ చేసి మళ్ళీ దీన్ని భూమిలోకే పాతిపెడుతున్నాను. ఒక పసుపు కొమ్ములోంచి ఐదారు మొక్కలు అనేవి వస్తాయి. అవి ఎలా అంటే కొమ్ముల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ముందుగా అయితే ఇసుకలోకి పెట్టుకోవాలి. అలా మొలకలు వచ్చిన తర్వాత తీసి మనకి ఎక్కడ వీటిని పెట్టాలో అనేది వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఇలా మొత్తం కూడా బాగా వాటర్లో కడిగేయాలండి. కొద్దిగా మట్టి ఉన్నా కానీ పసుపు తయారైన తర్వాత తినేటప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి శుభ్రంగా వీటిని అయితే కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను దీంట్లో నుంచి రెండు రకాల పసుపు అనేది తయారు చేస్తున్నాను. ఒకటి పచ్చి పసుపు, ఒకటేమో మనం కూరలోకి యూజ్ చేసుకునే పసుపు అండి. పచ్చి పసుపుకి కూరలోకి యూజ్ చేసుకునే పసుపుకి తేడా ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ముందుగా అయితే పచ్చి పసుపు కోసమని పసుపు కొమ్ముల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేస్తే పసుపు అనేది అంత త్వరగా ఎండిపోతుందండి. ఇక కూరలో వేసుకునే పసుపుకైతే ముందుగా ఇలా ముక్కలుగా కట్ చేయని అవసరం లేదు.
ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని ఆవిరి మీద ఈ పసుపు కొమ్ములంతా కూడా ఉడికించుకోవాలి. చాలామంది అయితే ఈ వాటర్లోనే పసుపు కొమ్ములు వేసి కాస్త ఉడికించిన తర్వాత తీసి వాటిని ఎండబెడతారండి. అలా చేయడం వల్ల పసుపులో ఉండే పోషకాలంతా కూడా వాటర్లోకి వచ్చేస్తాయి. నేనైతే ఇలా ఆవిరి మీదనే వీటిని ఉడికిచ్చేస్తున్నాను. ఇక్కడ చాలామంది కొద్దిగా సున్నం అనేది యాడ్ చేస్తారండి. ఇలా ఉడికేటప్పుడు ఆ వాటర్లో సున్నం వేయడం వల్ల పసుపు కాస్త ఎరుపు రంగులోకి ఉంటుంది. మనం షాపులో కొనే పసుపు గమనించినట్టయితే పసుపు అనేది కొద్దిగా ఎరుపు రంగు అనేది కలిసినట్టుగా మనకు అనిపిస్తుందండి. పచ్చగా కాకుండా కాస్త డిఫరెంట్ కలర్లో ఉంటుంది. అలా మీకు కలర్ రావాలి అంటే లైట్గా సున్నం యాడ్ చేసుకోండి ఉడికేటప్పుడు. చూశారు కదా, ఈ విధంగా పసుపు కొమ్ము ఉడికితే సరిపోతుంది. మరీ ఎక్కువగా కూడా దీన్ని ఉడికించనవసరం లేదు. పసుపు ఎక్కువగా ఉడికితే అది తొందరగా ఎండదు, అంతేకాకుండా బూజు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా దీన్ని ఉడికించుకోవాలి. నేనైతే ఇందులో సున్నం అనేది ఏమీ యాడ్ చేయలేదండి. మీకు ఇష్టం ఉంటే మాత్రం లైట్గా సున్నం అనేది యాడ్ చేసుకోండి. ఇలా అంతా కూడా ఎండబెట్టుకోవాలి. ఇలా రెండు రోజులు ఎండిన తర్వాత కొమ్ములనైతే నేను పల్చటి ముక్కలుగా కట్ చేశాను. ఇలా చేయడం వల్ల అవి కూడా తొందరగా ఎండుతాయి. ఫ్రెండ్స్, చాలామంది అయితే అనుకుంటారు కేజీ పసుపు కొమ్ములు ఎండబెడితే దగ్గర దగ్గరగా ముప్పావు కేజీ పసుపు వస్తుందని అయితే అనుకుంటారు. అలా అనుకుంటే పొరపాటు పడ్డట్టే అండి. నేనైతే ఇప్పుడు మూడు కేజీల పసుపు అనేది తయారు చేస్తున్నాను. మూడు కేజీల పసుపు కొమ్ముల్లో కేజీన్నర అయితే పచ్చి పసుపుకి, కేజీన్నర కూరలో పసుపుకి అయితే తయారు చేసుకుంటున్నాను. మీకు చూపిస్తాను ఎంత పసుపు అనేది మీకు తయారవుతుంది అనేది. ఫ్రెండ్స్, దాదాపుగా మనం పది కేజీల పసుపు కొమ్ములు అనేది ఎండబెడితే దాంట్లో నుంచి దగ్గర దగ్గర ఒక కేజీ కేజీన్నర పసుపు అనేది వస్తుందండి. అందుకని పసుపుకి అంత రేటు ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా పూర్తిగా ఎండిన తర్వాత ఇది దా నాకు నూట యాభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాములు అంటే మొత్తం కలిపితే కూడా నాకు ఒక అర కేజీ పసుపు కూడా రాలేదండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కూర పసుపు అండి. కూర పసుపు మనకి కాస్త కలర్ డిఫరెంట్గా ఉంటుంది. పచ్చి పసుపు అయితే లైట్ కలర్లో ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా పసుపుని తయారు చేసుకొని చూడండి. ఈ పసుపు చెట్లని ఎలా వేసుకోవాలి అనేది కూడా నేను వీడియోలో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్కి వెళ్ళి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వేరొక వీడియోలో కలుద్దాం.